దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఈరోజు మనం దత్తావతార క్షేత్రాలలో ఒకటైన గానుగాపూర్ గురించి తెలుసుకుందాం. గానుగాపూర్ హైదరాబాద్ నుండి సుమారు 260 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది కార్లో వెళ్తే మనకు మినిమం 5 అవర్స్ టైం పడుతుంది. గానుగాపూర్కి బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. గానుగాపూర్కి దగ్గరలో ఉన్న railway station Ganagapur road railway station. ఈ రైల్వే స్టేషన్ గానుగాపూర్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్ నుండి మనం ఆటోలో కానీ బస్లో కానీ గానుగాపూర్కి రీచ్ అవ్వచ్చు. గుల్బర్గా మండల్లో గానుగాపూర్ విలేజ్ ఉంటుంది. ఇప్పుడు ఈ గుల్బర్గా మండల్కి పేరు మార్చారు. దీన్ని కలబురగి అని పిలుస్తున్నారు. ఇది గానుగాపూర్కి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కలబురగి నుండి కూడా బస్సులో గానుగాపూర్ని చేరుకోవచ్చు. గానుగాపూర్లో బస్ స్టేషన్ 300 మీటర్ల దూరంలోనే ఉంటుంది. కార్లో వెళ్ళే వాళ్ళకి వ్యూస్ చాలా బాగుంటాయి. వెళ్ళే దారి మధ్యలో వ్యూ పాయింట్ ఉంటుంది. లొకేషన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇప్పుడు మనం దత్తాత్రేయ స్వామి గురించి అలాగే గానుగాపూర్ విశిష్టత గురించి తెలుసుకుందాం. గానుగాపూర్ ఒక దత్తావతార క్షేత్రం. ఇక్కడ నిర్గుణ పాదుకల రూపంలో మనకి దత్తాత్రేయ స్వామివారి రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ముఖ్యంగా 3 ప్రదేశాలను దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది భీమా అమరజ సంగమం, ఔదుంబర వృక్షం. ఇది మెయిన్ టెంపుల్ నుండి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. గానుగాపూర్ విలేజ్లోకి ఎంటర్ అయ్యాక రైట్ సైడ్ 3 కిలోమీటర్స్ వెళ్తే మనకి భీమా అమరజ సంగమం వస్తుంది. ఈ సంగమంకి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో Avadhuta Ashram ఉంటుంది. గానుగాపూర్లో స్టే చేయడానికి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇందులో సింగిల్ బెడ్రూమ్ అయితే 500, ఏసీ అయితే 1000, అలాగే ఏసీ త్రిబుల్ బెడ్ అయితే 1500 అలాగే ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆశ్రమం చాలా బాగుంటుంది. విశాలమైన ప్లేస్, వెనకాలే భీమా అమరజ సంగమం కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా పెద్ద గోశాల ఉంటుంది. అలాగే చాలా పెద్ద లంచ్ హాల్ కూడా ఉంటుంది. గానుగాపూర్లో ప్రైవేట్ స్టే కూడా ఉంది, కానీ దానికంటే ఈ అవధూత ఆశ్రమం చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఈ ఆశ్రమంలో స్టే చేసిన తర్వాత అలాగే మళ్ళీ స్ట్రైట్గా వెళ్తే మనకి భీమా అమరజ సంగమం వస్తుంది. దత్తాత్రేయ స్వామి వారు కలియుగంలో అవతరించిన మొదటి అవతారం శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామి అయితే, రెండవ అవతారం శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. శ్రీగురుడు 1978 సంవత్సరంలో మాధవ శర్మ అంబాభవాని అనే దంపతులకి జన్మించిన తర్వాత వాళ్ళు పెట్టుకున్న పేరు నరహరి. స్వామి జన్మస్థలం మహారాష్ట్రలోని కారంజా. పుట్టినప్పటి నుండి 7 సంవత్సరాల వయసు దాకా నరహరి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏది అడిగినా ఓం అని సమాధానం చెప్పేవాడు. 7 ఏళ్ల వయసులో సైగలతో తన తల్లికి ఉపనయనం చేస్తే మాట్లాడతానని చెప్పాడు.
ఉపనయనం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా గాయత్రి మంత్రాన్ని జపించి తన తల్లితో భవతి భిక్షాం దేహి అని మాట్లాడతాడు. వేదాలను చాలా అలవోకగా చెప్తాడు. అప్పుడే తన బిడ్డ సామాన్యుడు కాడని, అవతార పురుషుడని వారి తల్లిదండ్రులకు అర్థమవుతుంది. 8 సంవత్సరాల వయసులో నరహరి సన్యాస దీక్ష తీసుకొని దేశాటనకు బయలుదేరుతాడు. అలా ఆయన ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించి 2 సంవత్సరాల తర్వాత కాశీకి చేరుకుంటాడు. అక్కడ శంకరాచార్యుల పరంపరలోని శ్రీకృష్ణ సరస్వతి స్వామి వారిని కలుసుకుంటారు. ఆయన అనుమతితో ఆయననే గురువుగా స్వీకరిస్తారు. శ్రీకృష్ణ సరస్వతి స్వామివారు నరహరికి సన్యాసాశ్రమాన్ని అనుగ్రహించి శ్రీ నృసింహ సరస్వతిగా పేరును ఇస్తారు. అప్పటి నుండి శ్రీ నృసింహ సరస్వతిగా స్వామివారు పేరును పొందారు. ఆ తర్వాత ఎన్నో క్షేత్రాలను దర్శించి ఔదుంబర్ని చేరుకుంటారు. ఆ తర్వాత నర్సోబావాడిలో 12 సంవత్సరాల పాటు నివసిస్తారు. ఆ తర్వాత స్వామివారు భీమా అమరజ సంగమ స్థానమైన గాణగాపూర్కి చేరుకుంటారు. ఈ క్షేత్రం గురుమహత్యాలకు కేంద్రస్థానం. ఇక్కడ స్వామివారు ఎన్నో మహిమలను చూపించారు. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ రావి చెట్టు కిందనే స్వామివారు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసుకున్నారు. ఇక్కడ ఉన్న స్వామివారి విగ్రహానికి ఇలాగా 108 శనగలతో మాల వేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అందుకే మేము ఈ మాలని ప్రిపేర్ చేసుకొని అక్కడ వేసుకున్నాము. ఇక్కడ స్వామివారు ఎన్నో లీలలను చూపించారు. ఈ లీలలను మనం ఒక్కటి అని చెప్పలేము. శ్రీ గురు చరిత్ర పారాయణ ద్వారా మనం స్వామివారి మహత్యాలను తెలుసుకొని అనుగ్రహాన్ని పొందవచ్చు. భీమా అమరజ సంగమం ఒడ్డున మనకి అశ్వత్థ వృక్షం అలాగే ఔదుంబర వృక్షం పక్కపక్కనే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఔదుంబర వృక్షం కింద ఎంతోమంది శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ ఉంటారు. ఈ ఔదుంబర వృక్షంలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నివసిస్తూ ఉంటారు అంటారు. దీనికి కారణం శ్రీ గురు చరిత్రలో చెప్తారు. నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తం స్వామి చేతి గోళ్ళకు అంటుకొని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టడం స్టార్ట్ అయ్యాయంట. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధను తగ్గించిందంట. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని, నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుతుంది, నిన్ను పూజించిన వారికి పాపాలు పోయి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, అలాగే నీ నీడన చేసిన జప ధ్యానాదులకు చాలా ఫలితం ఉంటుంది, మేమిద్దరము ఈ చెట్టులోనే నివసిస్తాము అని చెప్పి వరం ఇచ్చారంట. ఈ వరాన్ని అనుసరించి భగవంతుడైన శ్రీగురుడు అంటే దత్తాత్రేయ స్వామివారు ఈ చెట్టు కింద నివసించారు. ఇప్పటికీ ఈ వృక్షంలో దత్తాత్రేయ స్వామివారు ఉంటారు అని చెప్తారు.
అందుకే ఈ చెట్టు కింద చేసే శ్రీ గురు చరిత్ర పారాయణకి కానీ జపాలకి కానీ ఎన్నో రెట్ల ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ టెంపుల్ సంగమేశ్వర స్వామి టెంపుల్. నృసింహ సరస్వతి స్వామి వారు భీమా అమరజ సంగమం గురించి శ్రీ గురు చరిత్రలో ఇలా చెప్పారు. ఈ సంగమ ప్రాంతం అంతా ప్రయాగతో సమానమైన మహత్యం గలది. ఇక్కడ ఉన్న షట్కూల తీర్థాన్ని మించినది ఇంకొకటి లేదు. అలాగే ఇది ప్రయాగను కూడా మించింది. ఈ భీమా అమరజ సంగమం గంగా యమున సంగమం కంటే కూడా ఎక్కువ పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యం ఇంత అని మాటల్లో చెప్పలేము. ఇక్కడ పవిత్రమైన 8 తీర్థాలు ఉన్నాయి. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ వీడియోలో నేను ఆ 8 తీర్థాలను చూపించడం లేదు, ఎందుకంటే మేము మార్చ్ 2024లో ఇక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళిన టైంకి భీమా అమరజ సంగమంలో కానీ తీర్థాలలో కానీ వాటర్ లేవు. మేము భీమా అమరజ సంగమంకి వెళ్ళి అక్కడ ఔదుంబర వృక్షం, అశ్వత్థ వృక్షం, సంగమేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత మేము మెయిన్ టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్లో మధ్యాహ్నం 12 గంటలకి హారతి ఉంటుంది. హారతి అయిపోయిన తర్వాత బయట టెంపుల్కి రెండు దిక్కుల భిక్షని ఇస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ భిక్షను తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి వారు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల టైంలో సూక్ష్మ రూపంలో ఇక్కడికి వచ్చి భిక్షను స్వీకరిస్తాను అని చెప్పారంట. కాబట్టి ఇక్కడ చాలామంది భిక్షను ఇస్తూ ఉంటారు, అలాగే భిక్షను తీసుకుంటూ ఉంటారు. గానుగాపూర్ క్షేత్ర దర్శనం భీమా అమరజ సంగమంలో స్నానం చేయడంతో మొదలవుతుంది. సంగమ స్నానం తర్వాత అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసుకొని తర్వాత ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత సంగమేశ్వర స్వామి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత నిర్గుణ పాదుక దర్శనం కోసం మెయిన్ టెంపుల్కి వస్తాము. మెయిన్ టెంపుల్లో నిర్గుణ పాదుక దర్శనం అయిపోయిన తర్వాత కల్లేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి శనీశ్వర స్వామి దర్శనం, కల్లేశ్వర స్వామి దర్శనం చేసుకోవడంతో గానుగాపూర్ దర్శనం పూర్తవుతుంది. అలాగే అష్టతీర్థాలలో స్నానం చేసుకొని అష్టతీర్థాలలోని నీటితో అక్కడే ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మన పూర్వజన్మ పాపాల నుండి మనం విముక్తిని పొందవచ్చు. మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ కట్టిన బ్యానర్స్లో కూడా మనకి ఈ 3 టెంపుల్స్ని దర్శించుకోవాలి అని చెప్పి రాసి ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి చుట్టూ కుక్కలు ఇంకా ఆవులు ఉంటాయి కాబట్టి గుడి బయట మనం చాలా ఆవుల్ని చూస్తూ ఉంటాము. అలాగే గర్భగుడిలోకి ఎంటర్ అయ్యే దారిలో మనం కుక్కల్ని చూస్తూ ఉంటాము. గర్భగుడిలోకి ఫోన్ అలో చేయరు కాబట్టి నేను ఇక్కడ వీడియో తీయడం లేదు.
గర్భగుడిలో స్వామివారి పాదాలు మాత్రమే ఉంటాయి. ఆ పాదాలకి పంచామృతాలతో అభిషేకం లాంటివి ఏమీ చేయరు. మామూలుగా కుంకుమ పువ్వు లేపనం చేసి పువ్వులు ఇంకా బిల్వపత్రి లాంటి వాటితో మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. భిక్ష టైంకి పబ్లిక్ అంతా టెంపుల్ దగ్గరికి వచ్చేస్తారు. అలాగే టెంపుల్ లోపల ఆకులను అమ్ముతూ ఉంటారు భిక్ష కోసం. వాటిని తీసుకొని బయటకు వెళ్ళి అందరూ భిక్ష తీసుకుంటుంటారు. మేము ఆఫ్టర్నూన్ టైంలో ఈ పబ్లిక్లో భిక్ష వీడియోస్ని కవర్ చేయలేకపోయాము. మళ్ళీ మేము ఈవినింగ్ ఇంకొకసారి దర్శనం చేసుకున్నాము. అప్పుడు నేను భిక్ష ఎక్కడ తీసుకుంటారో అదంతా చూపిస్తాను. ఇప్పుడు మేము కల్లేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ శని పూజ కోసం ఇలాగ జిల్లేడు పువ్వులు, జిల్లేడు ఆకులు, ఇంకా నువ్వుల నూనె ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. ఇలా టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది. ఈ శనీశ్వరుని దర్శించి అలాగే కల్లేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే శని పీడలన్నీ పోతాయి అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ కల్లేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో మనకి ఒక తీర్థం కూడా ఉంటుంది. దాని పేరు మన్మథ తీర్థం. ఈ తీర్థం అష్టతీర్థాలలో ఒకటి. నృసింహ సరస్వతి స్వామివారు నర్సోబావాడి నుండి గానుగాపూర్ చేరుకున్న తర్వాత భీమా అమరజ సంగమం వద్ద ఉన్న అశ్వత్థ వృక్షం దగ్గర ఉంటూ ప్రతిరోజు భీమా అమరజ సంగమంలో స్నానం చేస్తూ మధ్యాహ్నం సమయంలో గానుగాపూర్ విలేజ్లోకి వచ్చి భిక్షను స్వీకరించేవాళ్ళు. అప్పటికి ఆ ఊర్లో ఎంతో ధనికులైన బ్రాహ్మణులు ఉన్నప్పటికీ ఒక పేద బ్రాహ్మణుడి ఇంటికి మాత్రమే భిక్షకి వెళ్తూ ఉండేవాళ్ళు స్వామి. ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక ముసలి ఆవు, అది గొడ్డు ఆవై ఉంటుంది, దానికి స్వామి పాలు వచ్చేలాగా చేస్తారు. ఈ మహిమల్ని చూసి ఊర్లో ఉన్న ప్రజలంతా ఆశ్చర్యపోతారు. అలాగే ఆ బ్రాహ్మణుడికి అష్టైశ్వర్యాలు కలుగజేస్తారు స్వామివారు. అప్పుడు ఆ దేశపు రాజు ఇతను మానవావతారంలో ఉన్న పరమేశ్వరుడని గుర్తుపట్టి సంగమం దగ్గరికి వెళ్ళి స్వామివారిని, మీకోసం మేము ఒక మఠం ఏర్పాటు చేస్తాము, మీరు ఊరిలోకి వచ్చి మఠంలోనే ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తారు. అప్పుడు స్వామివారు తన లీలల్ని ప్రకటితం చేయాల్సిన టైం వచ్చింది అని చెప్పి మఠంలో ఉండడానికి ఒప్పుకుంటారు. అప్పుడు వాళ్ళు స్వామివారిని ఎంతో వైభవంగా పల్లకిలో ఊరేగిస్తూ గానుగాపురం ఊర్లోకి తీసుకొని వెళ్తారు. ఆ పల్లకీ సేవ ఇప్పుడున్న నిర్గుణ మఠం ప్లేస్కి వచ్చేసరికి అక్కడ ఉన్న ఒక అశ్వత్థ వృక్షం పైన ఒక పిశాచి ఉన్నట్లు స్వామివారు చూస్తారు. అక్కడున్న ప్రజలెవరికీ అక్కడ పిశాచి ఉన్నట్టుగా కనిపించదు. కానీ స్వామివారు మాత్రం ఆ పిశాచితో మాట్లాడి పిశాచ పీడను వదిలిస్తారు. అప్పుడు ఆ పిశాచి మామూలు మనిషిగా మారిపోతుంది. అప్పుడు స్వామివారు నాకు ఈ ప్రదేశంలోనే మఠం ఏర్పాటు చేయమని చెప్తారు.
అప్పటి నుండి నృసింహ సరస్వతి స్వామివారు ఆ మఠంలోనే ఉంటూ ఉదయం సంగమానికి వెళ్ళి అక్కడ స్నానం చేసుకొని కాలకృత్యాలను తీర్చుకొని సంగమేశ్వర స్వామికి దర్శనం చేసుకొని అక్కడి నుండి అష్టతీర్థాలను దర్శనం చేసుకొని మధ్యాహ్నం 12 గంటల సమయంలో భిక్ష కోసం ఊరిలోకి వస్తూ ఉంటారు. ఇలా స్వామివారు ఎన్నో మహత్యాలను చూపించారు. గొడ్డు బర్రెను పాడే గేదెగా చేశారు. త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపారు. విద్వాంసుల విద్యా గర్వమణిచారు. ఎండిపోయిన మేడికట్టెను చెట్టుగా మార్చారు. ఆ చెట్టే మనం ఇప్పుడు చూస్తున్న ఔదుంబర వృక్షం. గానుగాపూర్లో 24 సంవత్సరాల పాటు అనేక మహత్యాలను చేసిన స్వామివారు 1459లో శ్రీశైలంలో వెళ్ళి అవతార సమాప్తి చేస్తారు. అలా అవతార సమాప్తి కోసం శ్రీశైలంకి వెళ్లే ముందు స్వామివారు భక్తులతో తాను తన నిర్గుణ పాదుకలను ఇక్కడే విడిచి వెళ్తానని, సూక్ష్మ రూపంలో గానుగాపురంలోనే ఉంటానని, ప్రతిరోజు భీమా అమరజ సంగమంలో స్నానము, అలాగే మధ్యాహ్న సమయంలో గ్రామంలో భిక్ష చేసుకుంటూ మఠంలోనే నిర్గుణ పాదుకల రూపంలో భక్తుల సేవలు అందుకుంటూ సూక్ష్మ రూపంలో ఉంటానని చెప్తారు. మధ్యాహ్నం మా దర్శనం అయిపోయిన తర్వాత మేము కల్లేశ్వర స్వామి టెంపుల్ని కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకొని మళ్ళీ మేము ఈవినింగ్ టెంపుల్కి వచ్చాము. టెంపుల్ నుండి రైట్ సైడ్లో ఇలా మనకు ఒక చిన్న గల్లీ ఉంటుంది. ఈ గల్లీలోనే మనకి అందరూ భిక్షనిస్తూ ఉంటారు. అలాగే టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో కూడా చాలామంది భిక్షనిస్తూ ఉంటారు. అలాగే ఆ గల్లీలో టెంపుల్ వాళ్ళు కూడా భిక్షనిస్తూ ఉంటారు. ఇక్కడ భిక్ష ఒక 10-15 మినిట్స్లోనే తొందరగా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అందరూ 12 కంటే ముందే వచ్చి రెడీగా ఉంటారు. మధ్యాహ్నం టైంలో చాలా పబ్లిక్ ఉంటారు. అసలు భిక్ష దొరకడం కూడా కష్టమవుతూ ఉంటుంది. ఈవినింగ్ 7:30కి పల్లకి సేవ ఉంటుంది. సో మేము ఈవినింగ్ టెంపుల్కి వచ్చాము. టెంపుల్ చాలా ఖాళీగా ఉంది కాబట్టి మేము ఇంకొకసారి కూడా దర్శనం చేసుకోవడానికి లైన్లోకి వెళ్ళాము. మార్నింగ్ మేము దర్శనం చేసుకునే టైంకి చాలా పబ్లిక్ ఉండడం వల్ల మాకు అంత ప్రశాంతంగా దర్శనం అయినట్టుగా అనిపించలేదు. కానీ సాయంత్రం దర్శనం మాకు చాలా చక్కగా జరిగింది. ఇక్కడ మనం భిక్షను తీసుకోవడమే కాదు, భిక్షను మనం ఇవ్వచ్చు కూడా. మనం ఇంటి దగ్గరే ఏదైనా ప్రిపేర్ చేసుకొని కానీ, లేదంటే బనానాస్ లాంటి ఫ్రూట్స్ ఏవైనా కానీ, నానబెట్టి ఉడకబెట్టుకున్న శనగలు లాంటివి కానీ తీసుకొచ్చి అందరితో పాటు మనము భిక్షనివ్వచ్చు. టెంపుల్లోకి ఎంటర్ అయ్యే దారిలో ఇలాగ మనకి రాసి ఉంటుంది, భీమా అమరజ సంగమం భక్తి స్థానం, అలాగే నిర్గుణ పాదుకా మందిరం దత్తకర్మ స్థానం, అలాగే కల్లీశ్వర శనీశ్వర మందిరం ముక్తి స్థానం అని చెప్పి ఇక్కడ రాసి ఉంటుంది. ఈ మూడు దేవుళ్ళ దర్శనం చేసుకోవడంతో మన దర్శనం సంపూర్ణమవుతుంది అని చెప్పి ఇక్కడ రాసి ఉంటుంది.
అష్టతీర్థాల దర్శనం కొన్నింటికి ఆటోలో వెళ్ళొచ్చు దగ్గర వరకు, కొన్నింటికి మాత్రం కొంచెం దూరంలో ఆటో ఆపేసి కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. ఆటో వాళ్ళు 1100 ఛార్జ్ చేస్తారు. ఈ అష్టతీర్థాలలో ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 8 తీర్థాలను దర్శనం చేసుకొని అందులో స్నానం చేసి ఆ తర్వాత ఆ తీర్థంలోని నీటితో గట్టున ఉన్న శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా మనం ఆ తీర్థ దర్శనం పూర్తయిపోతూ ఉంటుంది. అలాగా అష్టతీర్థాల దర్శనం పూర్తి చేసుకుంటే సర్వపాపాలు నశిస్తాయని చెప్తారు. గానుగాపూర్లో స్వామివారు ఉన్నప్పుడు ఎలాంటి సేవలు జరిగాయో ఇప్పుడు నిర్గుణ పాదుకలకి కూడా భక్తులు అలాగే సేవలను సమర్పించుకుంటూ ఉంటారు. ఉదయం హారతి, మధ్యాహ్న హారతి, సాయంత్రం పల్లకి సేవ ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. సాయంత్రం కూడా హారతి ఉంటుంది. నృసింహ సరస్వతి స్వామివారు ఎంతోమందిని పిశాచ పీడ బాధల నుండి విముక్తుల్ని చేశారు. కాబట్టి ఇక్కడికి చాలామంది గాలి సోకిన వారిని, పిశాచ పీడలున్న వారిని తీసుకొస్తూ ఉంటారు. ఈ పిశాచ పీడల ద్వారా, గాలి సోకడం ద్వారా బాధపడే వారందరినీ హారతి సమయంలో ఈ టెంపుల్కి తీసుకొస్తూ ఉంటారు. హారతి జరుగుతున్నంతసేపు వీళ్ళంతా చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇలా ఈ టెంపుల్ని దర్శించిన తర్వాత వాళ్ళు ఈ పిశాచ పీడల నుంచి విముక్తి పొందుతుంటారంట. నిజానికి ఈ టెంపుల్లో వీళ్ళు ఇలా బిహేవ్ చేయడం అంతా షూట్ చేయనియరు, కానీ నేను తెలియకుండా షూట్ చేశాను. సాయంత్రం 7:30కి హారతి అయిపోయిన తర్వాత 7:30 నుంచి 8:30 మధ్యలో ఇక్కడ స్వామివారికి పల్లకీ సేవ చేస్తారు. నృసింహ సరస్వతి స్వామివారు గానుగాపూర్లో నివసించినప్పుడు సంగమం నుండి టెంపుల్ వరకు ప్రతిరోజు పల్లకీ సేవ చేస్తూ ఉండేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రతిరోజు సాయంత్రం పల్లకీ సేవ నిర్వహిస్తూ ఉంటారు. ఈ పల్లకీ సేవ చాలా బాగా అనిపిస్తుంది. నిజంగానే స్వామివారు మన ముందు పల్లకీలో తిరుగుతున్నారా అన్నంత నిజంగా అందులో స్వామివారు కనిపిస్తారు మనకి. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి అవతారం, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారం కాబట్టి ఇక్కడ ప్రతిరోజు పల్లకీ సేవలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారాన్ని అలంకరించి సేవలు చేస్తూ ఉంటారు. గానుగాపూర్కి పౌర్ణమి అమావాస్యలలో పబ్లిక్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. మొదటిసారి దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు పౌర్ణమి అమావాస్యలలో రాకపోవడమే మంచిది. ఆ రోజు మనకి దర్శనం అంత సరిగా అవ్వకపోవచ్చు. ఈ నిర్గుణ మఠలో కూడా మనకు ఒక అశ్వత్థ వృక్షం ఉంటుంది. గురుచరిత్ర ప్రకారం అశ్వత్థ వృక్షంలోనూ అలాగే ఔదుంబర వృక్షంలోనూ స్వామివారు కొలువుంటారని, ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తూ పూజలు చేసుకోవాలని అందులో చెప్తారు.
వివిధ రకాల బాధలతో బాధపడే వాళ్ళంతా ఈ గానుగాపూర్కి చేరుకొని సంగమం దగ్గర ఉన్న ఔదుంబర వృక్షం కింద 7 రోజుల పాటు సప్తాహ పారాయణ చేస్తూ ఉంటారు శ్రీ గురు చరిత్ర గ్రంథాన్ని. ఇలా చేయడం ద్వారా వాళ్ళకి ఉన్న కఠినమైన సమస్యలు, కోరికలు ఏవైనా ఉంటే నెరవేరుతాయి అని చెప్తూ ఉంటారు. అలాగే ఎవరైతే చాలా శ్రద్ధగా ఈ సప్తాహ పారాయణ పూర్తి చేస్తారో వారికి స్వప్నంలో కానీ లేదంటే ఏదైనా ఒక రూపంలో కానీ నృసింహ సరస్వతి స్వామివారి దర్శనం లభిస్తుంది అని చెప్తారు. నిర్గుణ మఠంలో మనము పాదుకలను మాత్రమే దర్శనం చేసుకుంటాము. అలాగే దత్తాత్రేయ స్వామి వారి త్రిమూర్తి అవతారాలను కూడా దర్శనం చేసుకుంటాము. ఈ నిర్గుణ మఠంలోకి ఎంటర్ అవుతుంటేనే అక్కడ చింతామణి గణపతి ఆలయం కూడా ఉంటుంది. ముందుగా గణపతిని దర్శనం చేసుకున్న తర్వాత నిర్గుణ పాదుకలను దర్శనం చేసుకుంటాము. స్వామివారు నివసించిన ఔదుంబర్లోను, అలాగే నర్సోబావాడిలోను, అలాగే గానుగాపూర్లోను ఔదుంబర వృక్షం రూపంగాను, అలాగే దత్త పాదుకల రూపంగాను సూక్ష్మ రూపంలో స్వామివారు మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. పల్లకి సేవ అయిపోయిన తర్వాత తిరిగి మేము అవధూతాశ్రమంకి వచ్చాము. ఇక్కడ వీళ్ళకి ముందుగానే ఎంతమంది వచ్చాము అని చెప్పి ఇన్ఫామ్ చేసి ఫుడ్ ప్రిపేర్ చేయమని చెప్తే ఇలాగా మంచి భోజనం ప్రిపేర్ చేసి పెడుతున్నారు. ఈ అవధూతాశ్రమంలో ఇంత మంచిగా ఫుడ్ తినడానికి హాల్ ఉంది. మామూలుగా గానుగాపూర్లో మంచి ఫుడ్ దొరకడం అయితే చాలా కష్టం అండి. ఎన్ని డబ్బులు పెట్టినా ఫుడ్ అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. అలాగే అకామిడేషన్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. డబ్బులు ఎంతగా పెట్టినా కానీ మనకి మనం ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో అయితే ఇక్కడ అకామిడేషన్ ఉండదు. ఈ అవధూత ఆశ్రమం చాలా విశాలంగా చాలా బాగుంటుంది. అవధూత ఆశ్రమం లోపలికి వచ్చిన తర్వాత ఇలా కొత్తగా శ్రీకృష్ణుని కోసం ఇది కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ 1 నైట్ స్టే చేసాము. సో మాకు చాలా రీజనబుల్గా 500 రూపీస్లో నాన్ ఏసీ సింగిల్ రూమ్ దొరికింది. అలాగే 1000 రూపీస్లో త్రిబుల్ బెడ్ ఏసీ రూమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి, అండ్ ఇంక్లూడింగ్ ఫుడ్ కూడా. నిజానికి అవధూత ఆశ్రమం చూడ్డానికే మనకు ఈజీగా 1 డే పడుతుంది. అంత బాగుంటుంది ఆశ్రమం. మొత్తం గ్రీనరీ, యోగశాలలు, గోశాల, అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే భీమా అమరజ సంగమం అంతా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మేము స్టే చేసిన రూము. గానుగాపూర్లో అయితే ఇంతకంటే బెటర్ స్టే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. టెంపుల్ దగ్గరలో కొన్ని లగ్జరీ రూమ్స్ ఉన్నాయి, కానీ వాటికి చాలా ఎక్కువ ప్రైస్ ఉండింది. నెక్స్ట్ డే మార్నింగ్ మేము మళ్ళీ గానుగాపూర్ నుండి హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాము. ఇలా మేము 1 డేలో మా గానుగాపూర్ యాత్రని పూర్తి చేసుకున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాము. ఎక్కువగా ట్రాఫిక్ లేని రూట్స్ కాబట్టి మేము ఎగ్జాక్ట్ 5 అవర్స్లో గానుగాపూర్ రీచ్ అయిపోయాము. మార్నింగ్ 9 o'clockకి మేము గానుగాపూర్ రీచ్ అయ్యాము. 9 to 10 వరకు మేము సంగమం దగ్గర దర్శనం అవన్నీ చేసుకున్నాము. సంగమంలో వాటర్ లేనందున మేము స్నానం చేయలేకపోయాము. అలా మేము తొందరగానే నిర్గుణ పాదుక మందిరంకి చేరుకున్నాము. అక్కడ మాకు దర్శనం పూర్తయిన తర్వాత ఎగ్జాక్ట్గా 12 o'clockకి మేము భిక్షం తీసుకున్నాము. ఆ తర్వాత మేము కల్లేశ్వర శనీశ్వర టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఒక 2 గంటలు అలాగా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంకొకసారి దర్శనం కోసం టెంపుల్కి వెళ్ళాము. అక్కడ బయట చాలా ఆవులు ఉంటాయి. మేము కొద్దిసేపు గోసేవ చేసుకున్న తర్వాత టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ పల్లకి సేవ కోసం ఒక అరగంట సేపు ఎదురు చూసాము. 7:30 to 8:30 పల్లకి సేవ చాలా బాగా జరిగింది. అది పూర్తయ్యాక మళ్ళీ మేము అవధూత ఆశ్రమంకి వచ్చి నైట్ స్టే చేసి మళ్ళీ ఎగ్జాక్ట్గా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి గానుగాపూర్ నుండి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 9 o'clock వరకు హైదరాబాద్ రీచ్ అయ్యాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.